నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Welcome, welcome, grand welcome super court Ramadevi గారు. ఏంటి విశేషాలు?
ఇప్పుడు చాలా మంది విదేశీ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. సో వెళ్ళడానికి, చదువుకోవడానికి కానీ, జాబ్ చేయడానికి కానీ ప్రయత్నిస్తున్న వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా. అలాగే వెళ్ళడానికి చాలా మంది సినీ రంగంలోకి కానీ కళారంగంలోకి కానీ రావడానికి ట్రై చేస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళని మన హస్తంలో మన రేఖలను బట్టి ఎలా గురి గుర్తించాలి, బలం ఎలా ఉంటుంది?
ఓకే, సో దీంట్లో రేఖల కన్నా ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే మన యొక్క స్థానాలు, హస్తము అద్భుత రహస్యము, అదృష్ట రేఖ అని చెప్పుకుంటున్నాం మనము.
అవును అవును బాబా.
సో మీ చేతే ఆరోగ్యం, మీ చేతిలో మీ చేతిలో ఆరోగ్యం ఉంది, మీ చేతిలో అదృష్టం ఉంది. అలానే మనం ఇప్పుడు మనం ఒక్కొక్క మేషరాశి చెప్పాము, వృషభ రాశి చెప్పాము. మీరు ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తుంటే మళ్ళీ వెళ్ళి చూడండి మన ఎపిసోడ్లలో. మేషరాశి ఎలా ఉంటుందో, డేట్ ఆఫ్ బర్త్ లేదు, టైమ్ ఆఫ్ బర్త్ లేదు, ప్లేస్ ఆఫ్ బర్త్ లేదు, నక్షత్రం తెలియదు, రాశి తెలియదు అంటే అది హస్త రూపకంలో మనం చెప్పడం జరిగింది. మేషరాశి చెప్పాము, వృషభ రాశి చెప్పాము, మిథున రాశి చెప్పాము. ఇప్పుడు మీ హస్తంలో ఎవరైనా సరే బాగా ప్రయాణాలు చేయాలి, విహార యాత్రలు చేయాలి, తీర్థయాత్రలు చేయాలి, విదేశాలకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ యొక్క హస్తములో చంద్రస్థానము, ఇదేమో కుజస్థానము, ఈ కుజస్థానానికి ఇది హృదయ రేఖ, ఈ హృదయ రేఖ కింద మనకి కుజస్థానం, ఈ కుజస్థానం నెగిటివ్ కుజస్థానము, దీని కింద ఇది చంద్రస్థానం. ఈ చంద్రస్థానము చక్కగా ఉండి పింకిష్ కలర్లో ఉంటే, ఇక్కడ క్రాస్ గుర్తు లేకపోతే, ఇంటూ గుర్తు లేకపోతే చాలా మంచిది. ఎప్పుడైతే ఈ చంద్రస్థానం నుంచి ధనరేఖ ఇలా పైకి వెళ్ళింది అనుకోండి, వాళ్ళు విదేశాల్లోకి వెళ్ళి స్థిరపడి డబ్బులు బాగా సంపాదిస్తారు అని ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్, అదొక సమాచారం.
ఓకే ఓకే
ఈ యొక్క చంద్రస్థానము నుంచి ధనరేఖ ఇలా వస్తూ ఈ విధంగా శని వేలు పైకి కానీ లేదంటే గురు వేలు పైకి కానీ గురుస్థానం కానీ వెళ్తూ ఉంటే ఒక్కొక్క స్థానానికి వెళ్తున్నప్పుడు ఒక్కొక్క ఫలితం వస్తుంది. కానీ చంద్రస్థానం నుంచి వెలువడిన ధనరేఖ ఖచ్చితంగా మీరు మాత్రం మీరు పుట్టిన ఊర్లో ఉండకుండా పక్క ఊరు కన్నా పక్క గల్లి కన్నా ఎక్కడో స్థానచలనం బట్టి ఒక విధంగా విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళు విదేశాల్లో కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో వీళ్ళకి ఈ చంద్రస్థానం పింకిష్ కలర్లో మంచిగా షైనింగ్గా ఎలాంటి నిలువు అడ్డం గీతలు ఒక జల్లెడలాగా లేకుండా ఉంటే వీళ్ళు చాలా బాగా డెవలప్ అవుతారు. చంద్రుడు కళలకు నిలయము, చంద్రుడు మనస్కారకుడు. చంద్రుడు ఎప్పుడైతే యాక్టివేషన్ అవుతుందో ఒక ఫేమస్ చిత్రకారుడు అవుతాడు, ఒక ఫేమస్ సింగర్ అవుతాడు, ఒక ఫేమస్ ఈ ఫ్లూట్ వాయిస్తారు కదా ఆ ఫ్లూటిస్ట్ అవుతాడు, తబలా అంటే సంగీత విద్వాంసులు అయిపోతారు కళారంగంలో.
అంటే కళారంగంలోనే
తర్వాత ఒక ఫేమస్ హీరోయిన్, ఒక హీరో, యాక్టర్, డైరెక్టర్, ఇలా గొప్ప గొప్ప వాళ్ళందరూ అయ్యే అవకాశం ఉంది. అందుకోసమే చంద్రుడు మనస్కారకుడు కాబట్టి మనస్సు పరిపరి విధాలుగా పరిగెడుతుంది కాబట్టి కంట్రోల్ చేయలేం కాబట్టి. అదేవిధంగా ఈ కర్కాటక రాశి, ఈ కర్కాటక రాశి వాళ్ళకి వాళ్ళకి రాశి తెలియదు, డేట్ ఆఫ్ బర్త్ రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది వాళ్ళు వీళ్ళందరూ ఇక్కడ మీది ఆ రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది కర్కాటక రాశి వాళ్ళు మీరు పుట్టిన ఆ నంబర్ కానీ మీరు పుట్టిన ఆ రాశి కానీ యాక్టివేషన్ లేదు అంటే, ఆ ఫలితాలు నీకు వస్తలేవు అంటే ప్రపంచంలో వీళ్లకు మించిన క్రియేటివిటీ ఎక్కడా కూడా ఉండదు. ఎందుకంటే సూర్యుడు తర్వాత చంద్రుడే కదా ఈ విశ్వానికి వెలుగునిచ్చేది, మనకు కనిపించేది. సూర్య చంద్రులు మనకు కనిపిస్తున్నారు, భూమి మనకు కనిపిస్తుంది. సో అందుకోసమే చంద్రునికి మించిన క్రియేటివిటీ ప్రపంచంలో ఎవ్వరికి ఉండదు. రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిదికి మించిన వ్యక్తులు ప్రపంచంలో క్రియేటివిటీలో ఎవ్వరు ఉండరు. ఎందుకంటే మైకేల్ జాక్సన్ ఇరవై తొమ్మిదవ తారీఖే పుట్టాడు. ఆయన ప్రపంచంలోనే most powerful dancer, top dancer, king of the dancer అయినాడా లేదా? ఇరవై తొమ్మిదవ తారీఖులో సంజయ్ దత్ పుట్టినాడు, ఇరవై తొమ్మిదవ తారీఖులో మన తెలుగు కింగ్ నాగార్జున పుట్టినాడు. సో ఇట్లా రే ఇరవయో తారీఖు మీకు చంద్రబాబు నాయుడు గారు పుట్టారు. అదేవిధంగా ఇన్ఫోసిస్ అధినేత అయిన మనకు సుధామూర్తి వాళ్ళ హస్బెండ్ నారాయణమూర్తి గారు పుట్టారు ఇరవయో తారీఖు. పదకొండవ తారీఖులో అమితాబ్ బచ్చన్ గారు పుట్టారు. రెండవ తారీఖులో షారుఖ్ ఖాన్ గారు పుట్టారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మస్తుగా ఉంటాయి మిత్రులారా. అందుకోసమే మీకు ఈ చంద్రస్థానం యాక్టివేషన్ అయిందా, మీ రెండు తారీఖుల, పదకొండు తారీఖుల, ఇరవై తారీఖుల, ఇరవై తొమ్మిది తారీఖుల పుట్టినా పుట్టకపోయినా, కర్కాటక రాశి చెందినా చెందకపోయినా ఈ చంద్రస్థానం మీకు ఎప్పుడైతే యాక్టివేషన్ అయిపోయిందో, చాలా అద్భుతంగా హ్యాండ్సమ్గా మీ హ్యాండ్ ఉందో, పింకిష్ కలర్లో ఉందో, ఎలాంటి క్రాస్ గుర్తులు కానీ మచ్చలు గుర్తులు కానీ లేకుండా ఉంటుందో, మీరు యాక్టింగ్ ఫీల్డ్లోకి రావాలి, ఫిలిం ఇండస్ట్రీకి రావాలి, యూట్యూబ్కి రావాలి, సోషల్ మీడియాకి రావాలి అనుకుంటున్నారో, మీకు ఎప్పుడైతే యాక్టివేషన్ అయిందో మీకు మీకు అదృష్ట యోగం మీ ముందుంది అని చెప్తుంది. సో అందుకోసమే మీరు ఎవరైతే చాలామంది నా దగ్గరకు వస్తారు, నేను అసిస్టెంట్ డైరెక్టర్గా నేను సక్సెస్ అవుతానా కాదా అని చాలామంది నా దగ్గరకు వచ్చారు, నేను డైరెక్టర్గా సక్సెస్ అవుతానా కాదా అని నా దగ్గరకు వచ్చారు.
నేను నిర్మాత ప్రొడ్యూసర్కు నేను రెండు వందల కోట్లు పెట్టాలనుకుంటున్నా, పెట్టచ్చా పెట్టరాదా? వాళ్ళ యొక్క హస్తంలో అద్భుత రహస్యాలు చూసి మీరు పెట్టచ్చు అని ఉంటే పెట్టమని అన్నాను. లేదు వద్దు, మీరు నష్టపోతారు, మీరు ఈ ఫీల్డ్ కాదు, ఎందుకంటే హస్తం చూస్తే అర్థమైపోయింది, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూస్తే అర్థమైపోయింది, వాళ్ళ యొక్క చార్ట్ చూస్తే వేదిక్ గ్రిడ్ చూస్తే అర్థమైపోయింది. సో అందుకోసమే మీరు మీ జీవితంలో అద్భుతమైన అఖండమైన విజయాలు సాధించాలి అంటే చంద్రుడు యాక్టివేషన్లో ఉన్నాడు లేదా, ఇది కర్కాటక రాశి, అప్పుడు నువ్వు ఖచ్చితంగా విదేశ ప్రయాణాలు చేయగలుగుతావు, లేదా స్వదేశంలో అయినా ఈ విదేశాలు అయినా ఎక్కడైనా నువ్వు అనుకున్న సోషల్ మీడియా, లేదంటే ఫిలిం ఇండస్ట్రీ, లేకపోతే బుల్లితెర, టీవీ రంగం, యాంకరింగ్ రంగం, మల్టీమీడియా, దేంట్లో అయినా మీరు ముందుకెళ్ళగలుగుతారు. గ్రాఫిక్స్ రంగంలో, ఫ్యాషన్ డిజైన్లో, బట్టల్లో, దేంట్లో అయినా మీరు ముందుకెళ్ళే అవకాశం ఉంది ఎప్పుడైతే ఈ చంద్రస్థానం యాక్టివేషన్ అయినప్పుడు మాత్రమే. సో ఇది మీరు తెలుసుకున్నారు. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Thank you, thank you.
Baba, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి. ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ మన కొత్త ఆఫీస్లో ఫస్ట్ టైం నిర్వహిస్తున్నాము.
ఓకే.
చాలామంది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మీకు చాలా లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి, ఎందుకంటే ఇంతకుముందు ఆఫీస్ ఏమో పేద పొడవుగా ఉంటుండే, అక్కడ ఇరవై మంది ముప్పై మంది వచ్చినా ఏం కాదు. కానీ ఇక్కడ ఓన్లీ లిమిటెడ్ సీట్స్, ఒక పది పదిహేను మంది మధ్యలోనే ఉంటాయి.
అవును.
అవును. సో అందుకోసం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మూడు నెలలు ఆరు నెలల నుంచి వాళ్ళు వస్తున్నారు. మీరు కూడా త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు అవకాశం ఉంటుంది, ఎందుకంటే లిమిటెడ్ స్పేస్ ఉంది ఇక్కడ. పేదగా వాళ్ళు తీసుకునే కాదు, పది మందికి ఇరవై మందికి కన్నా ఎక్కువ ఉండదు. అందుకు తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. Direct advance Vedic numerology. And ఇంకా ప్రతి నెల మనకు వేదిక్ palmistry గురించి, వేదిక్ palmistry కూడా మనకి ఏంటిదంటే ప్రతి నెల మనకు పదవ తారీఖు నుంచి ఆన్లైన్లో జరుగుతున్నాయి. మనం సూపర్ కోడ్లో అక్టోబర్లో కూడా డైరెక్ట్ వేదిక్ palmistry కూడా క్లాస్ పెడతాం. ఇక అన్నిటికీ మనము ప్రతి నెల కాకుండా రెండు నెలలకు ఒకసారి ఏమో మనము ఇక్కడ advance Vedic numerology, Vedic palmistry, తర్వాత మనీ power మాస్టర్ కోర్సులు, వాస్తు కోర్సులు, మరి ఆస్ట్రాలజీ కోర్సులు రెండు నెలలకు ఒకసారి మనము ప్రతి కోర్సుకి ఇక్కడ డైరెక్ట్ క్లాసులు కూడా ఉంటాయి అన్నమాట.
యోగా Classes.
Yoga classes every morning జరుగుతుంటాయి. వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళకి టైమింగ్స్ సెట్ చేసుకొని మార్నింగ్గా ఈవినింగ్గా పెట్టడం జరుగుతుంది.
ఓకే.
మనీ power మాస్టర్ క్లాసులు ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు నుంచి మనకు పది రోజులు జరుగుతాయి. అదేవిధంగా వేదిక్ palmistry క్లాసెస్ ఏమో పదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు దాకా జరుగుతాయి ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా. అదేవిధంగా మనకు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది, అప్పుడే మీరు ఫోన్ చేయొచ్చు. మిగతా టైంలో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక lucky mobile number, lucky vehicle number, lucky నేమ్స్కి, lucky children నేమ్స్కి, lucky business నేమ్స్కి, తర్వాత లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్సలెంట్ లైఫ్కి, తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్కి మీరు బిజినెస్ మ్యాన్స్కి మీరు భారతీయులకు వేరుగా ఉంటుంది, మరియు విదేశీయులకు వేరుగా ఉంటుంది. No guarantee, no warranty, no return back money. ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మాకు ఎన్నో అనుభవాలు జరిగాయి. నా సబ్జెక్ట్ నాది కాదు, ఇది ఎప్పటి నుంచో ఋషిష్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే నేను ఎక్కడో ఉన్న వ్యక్తిని కోటీశ్వరుడు అయ్యానంటే ఊరికే కాలే, దీంట్లో సత్తా ఉంది కాబట్టి అయ్యాను. నేను ఒక్కడవడం కాదు, వందల మంది, వేల మంది, లక్షల మంది ఫాలో అయ్యారు. మీకు జరగలేదంటే అది మీ కర్మ, మీ పూర్వజన్మ కర్మ. కానీ ఇప్పుడు కాకుండా ఏదో ఒకప్పుడు యాక్టివేషన్ అయ్యి మీకు జరుగుతాయి ఫలితాలు. అందుకోసమే నా విలువైన సమయానికి మీకు కేటాయిస్తున్నాను కాబట్టి దానికి గురుదక్షిణ, ఓకేనా? సో అందుకోసం ఇది గమనించి మీరు మీరు నాకు Google Pay, PhonePe, cash payment చేసినప్పుడు వంద సార్లు కాదు, వెయ్యి సార్లు కాదు, లక్ష సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఇక్కడ రండి. మీ టైం వేస్ట్ కావద్దు, నా టైం వేస్ట్ కావద్దు. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich Bharat. Thank you, thank you.